తర్వాత పేదలకు లక్షలాది ఇల్లు. సీఎం రేవంత్ రెడ్డి కీలక ప్రెస్ మీట్ అయితే పెట్టడం జరిగింది. రాష్ట్రంలో జరిగిన అభివృద్ధిని చూసి మున్సిపల్ ఎన్నికల్లో ప్రజలు తీర్పు ఇవ్వాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. మిర్యాలగూడ మండలంలోని ఇక్కడ యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూల్కు శంకుస్థాపన చేసి ఆ తర్వాత మాట్లాడారనమాట. రేషన్ కార్డుల కోసం గతంలో 10 ఏళ్ల పాటు ఎదురు చూడాల్సిన పరిస్థితి. ప్రస్తుతం రాష్ట్రంలో 3.17 కోట్ల మందికి 6 కిలోల చొప్పున సన్నబియ్యం ఇస్తున్నాం. సన్నబియ్యం వచ్చిన వారు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలి. వరి ఉత్పత్తిలో మిర్యాలగూడ ఆసియాలోనే ముందుంది. మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ను గెలిపించాలి. ఎన్నికల్లో కాంగ్రెస్కి ఎదురే లేదు, విజయాన్ని అడ్డుకోలేరు అని చెప్పేసి ఈయనైతే అన్నారన్నమాట. ఉచితంగా బస్సు ప్రయాణం కల్పించాం. సంక్షేమ పథకాల అమలు ఎక్కడ వివక్ష చూపట్లేదు. రుణమాఫీ కింద 25,000 కోట్లు అయితే ఇచ్చాం. 21,000 కోట్లు ఖర్చు చేసాం. రైతులకు గిట్టుబాటు ధరతో పాటు 500 బోనస్ ఇస్తున్నాం. రైతు భరోసా కింద 6,000 చొప్పున 9,000 కోట్లు ఇచ్చాం. మున్సిపల్ ఎన్నికలు ముగిసాక రైతు భరోసా నిధులు జమ చేస్తాం. దేశంలో అత్యధికంగా రైతుల కోసం 1.10 లక్షల కోట్లు ఖర్చు చేస్తాం. ఏప్రిల్లో కొత్త బడ్జెట్లో లక్షలాది ఇల్లు పేదలకు అందిస్తాం. పేదల ఆత్మగౌరవం పెంచే బాధ్యత తీసుకుంటాం. సో మొత్తంగా అని చెప్పేసి ఈయనైతే తెలియజేశారన్నమాట. సో మొత్తంగా మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ని గెలిపించండి. సో అన్నీ కూడా ప్రజలకైతే చేసి పెడతాం పేదవారికి అని చెప్పేసి ఏదైతే అన్నారు. సో ఇది మనకి తాజా సమాచారం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.